మన వాక్యాన్ని దేంతో పోలుస్తారంటే అద్దంతో పోలుస్తారు. సో ఎప్పుడైతే మనకి దేవుని వాక్యం అందించబడుతుందో మన ముందు ఒక అద్దం ఉంటుందన్నమాట. ఆ యొక్క దేవుని యొక్క అద్దంలో మనలను మనం చూసుకున్నప్పుడు మన వాస్తవ స్థితి ఏ విధంగా ఉందో వాక్యం ద్వారా దేవుడు మనకి వెల్లడి చేస్తారనమాట. కొన్ని ఏరియాస్ మనకి తెలియకపోవచ్చు మనం ఏ విధంగా ఉన్నామో, కానీ రహస్యమైనది ఏది కూడా ఆయనకి ఆయన దగ్గర లేదనమాట. మనం మన వాస్తవ స్థితి ఏ విధంగా ఉందో ప్రతిదీ కూడా దేవుని వాక్యం ద్వారా మనకి బయలుపరచబడుతూ ఉంటుంది. సో ఎందుకు అని అంటే మనం చెప్పుకున్నాం, మనం ఎప్పుడూ కూడా మనల్ని దేంతో నింపుకుంటూ ఉంటామంటే మనతోనూ లోకానుసారమైన వాటితో మనలను మనం నింపుకుంటాం. మనం ప్రాక్టికల్గా దీన్ని చూడాలి అంటే మనం ఒక కొన్ని వస్తువుల ద్వారా దాన్ని మనం చూద్దాం. సో దేవుడు మనకి ఏం తెలియపరుస్తున్నారంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో మనమంతా కూడా మంటి ఘటాలు అని ప్రభువారు తెలియపరుస్తున్నారు. సో ఇక్కడ మన దగ్గరున్న ఈ జార్ చూసుకుంటే ఇది మనం అనుకుందాం, ఎవరికి వాళ్ళం మనం ఒక జార్ అనుకోవాలి, ఒక మంటి ఘటము అని మనం అనుకోవాలన్నమాట. సో ప్రతిదినము మనం దేంతో మనల్ని నింపుకుంటూ ఉంటామంటే మనం ఈ లోకంలో జీవిస్తున్నాం కనుక మనలో ఏముంటుంది అంటే ఇది అందరికీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ ఏముంది అంటే సో ఇక్కడ మనం ఇది చూసే దీన్ని కాసేపు అంటే దీని వాస్తవ పేరు మనం మర్చిపోదాం, దీన్ని ఏమనుకుందామంటే దురాశ అని అనుకుందాం అనమాట. సో అంటే మనలో మనం ఏం నింపుకుంటున్నామంటే దురాశను మనం నింపుకుంటున్నాం అనమాట. ప్రతి దినము దురాశను మనం నింపుకుంటూనే ఉన్నాం. అలాగే దాంతోపాటు మనం ఏం చేస్తున్నాము అంటే మనలో శరీర క్రియలు ఉంటాయన్నమాట. సో ప్రతిదినము శరీర క్రియలతో మనలను మనం ఏం చేస్తున్నాము అంటే మనలను మనం నింపుకుంటున్నాం. ఇది చాలదన్నట్టుగా మనం ఏం చేస్తామంటే దురాశలతో నింపుకుంటున్నాం, శరీరాశలతో మనలను మనం నింపుకుంటున్నాము. అలాగే దీంతో పాటు మనం చేసేది ఏంటి అంటే ప్రతి దినము కూడా వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం. వీటితో పాటు మన జీవితంలో ఏముంటుందంటే ఇది కూడా ఉంటుందన్నమాట. ఏం చేస్తున్నామంటే మొదటిగా మనం మనలను మనం ఇక్కడ దురాశలతో నింపుకున్నాం. సో ఈ పాత్ర నేను అని నేను అనుకుంటాను, కానీ ఈ పాత్ర ఎవరికి వాళ్ళు మీరు అనుకోవాలి. ఇక్కడ ఏముంది అంటే మనం మొదటిగా ప్రతిదినము మనం చేసేది ఏంటంటే దురాశతో నింపుకుంటాం, శరీరాశలతో నింపుకుంటాం. కానీ దాంతోపాటు ప్రతిరోజు ప్రార్థన చేస్తాం, వాక్యం చదువుకుంటాం. అలాగే ఇంకా ఏం చేస్తాము అంటే ఇదే పద్ధతి అనమాట. మనకి సైకిలిక్ ప్యాటర్న్లో వెళ్ళిపోతూ ఉంటుంది. పొద్దున్న మనం టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, సాయంత్రం డిన్నర్ చేస్తాం, ఈవినింగ్ స్నాక్స్ తింటాం. అలాగే ఇది కూడా సైక్లిక్ ప్రాసెస్లో మనకి మార్నింగ్ లేవగానే మళ్ళా నింపుకుంటూ ఉంటాం, శరీరాశలతో నింపుకుంటాం.
దురాశలతో నింపుకుంటాం. సో నేను యవనస్తురాలను కాబట్టి నేను దీన్ని యవనేచ్ఛలు అనుకుంటాను, దాంతో నింపుకుంటూ ఉంటాం. అలాగే దీంతో పాటు ప్రతిరోజు కూడా మరలా వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం. ఇవన్నీ మన జీవితంలో ఏంటంటే రొటీన్గా అలవాటుగా అయిపోతూ ఉంటుంది. ఇక్కడ మనం చూసాం, మనం వాక్యం చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, కానీ ఇవి ఏం చేస్తున్నాయంటే అణిచేస్తూ ఉన్నాయన్నమాట. వాక్యం పని చేయకుండా ఇవి మన జీవితంలో అణిచివేస్తూ ఉంటాయి. సో ప్రతిదినము కూడా మనం ఇలా చేస్తూనే ఉంటాం, వీటితో మన జీవితాన్ని నింపుకుంటూనే ఉంటాం. ఎప్పటి వరకు అంటే మన మరణ పర్యంతం వరకు కూడా మనం వీటితో నింపుకుంటూ ఉంటాం. సో ఇంకా ఇలా నింపుకుంటూ పోతే మన జీవితంలో ఇంకెక్కడన్నా ఖాళీ ఉంటుందంటారా? వాక్యంతో నింపుకుంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఇలాగ దురాశలతోనూ లోకాశలతోనూ ప్రతి విధమైన వాటితో మనం నింపుకుంటూ ఉంటున్నాం. సో ఇలా ఏంటంటే ఈ జార్ నిండిపోద్ది అనమాట. అంటే మన బుర్ర, మన మనసు అంతా కూడా వీటితో నిండిపోతూ ఉంటుంది. సో మనం ఏమనుకుంటామంటే వీటిని చూసి మనం చాలా కలర్ఫుల్గా ఉన్నాం, మన ప్రార్థనా జీవితం, మన ఆత్మీయ స్థితి చాలా బాగానే ఉంది, ప్రార్థన చేసుకుంటున్నాం, వాక్యం చదువుతున్నాం అని మనం అనుకుంటాం. కానీ వాస్తవంగా జరిగేది ఏంటంటే ఇవన్నీ కూడా మన యొక్క ప్రార్థనను, భక్తి జీవితాన్ని కూడా ఏం చేస్తున్నాయి అంటే అణిచివేస్తున్నాయి అన్నమాట. ఏం ఉపయోగం ఉండదు. సో మనం ఇదంతా కూడా బాగానే ఉంది కదా అని మనం అనుకుంటాం, కానీ మన వాస్తవ స్థితి ఇక్కడ మనం ఒక గ్లాస్ చూస్తున్నాం, ఇది చూడటానికి చాలా అసహ్యంగా ఉందన్నమాట. కానీ ఎప్పుడైతే మనం దేవుని యొక్క వాక్యం దగ్గరికి మనం వస్తామో దేవుడు తన వాక్యం ద్వారా మన వాస్తవ స్థితి ఈ విధంగా బయటపెడతారనమాట. అంటే ఈ విధంగా మనం ఉంటాం, అంతా కల్మషంతో లోకాశలతో మనం నిండిపోయి ఉంటాం. ఇలాంటి పాత్రలోకి మనం ఏదన్నా పదార్థాలు వేస్తామా? మనం వెయ్యం. మనం సాధారణంగా వంటగదిలో ఏదన్నా ఒక పదార్థాన్ని ఒక గిన్నెలో వేయాలంటే మనం దాన్ని చాలా శుభ్రం చేసి ఆరబెట్టి అప్పుడు వేస్తాం. కానీ మురికి పాత్రలో మనం ఏది వెయ్యం. అంటే ఆఫ్టర్ ఆల్ పాపపు మనుషులమైన మనమే ఇటువంటి శుభ్రత పాటిస్తే మరి దేవుడు ఇటువంటి స్థితిలో ఉన్న మనలోనికి పరిశుద్ధాత్మను ఏ విధంగా ఇస్తారు? ఆయన ఇవ్వరన్నమాట. అందుకని మనం వాక్యం గురించి ఎందుకు చెప్పుకున్నామంటే ఎప్పుడైతే మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో దేవుడు మన వాస్తవ స్థితిని మనకి బయలుపరుస్తారు. నువ్వు కలర్ఫుల్గా ఉన్నావని నువ్వు అనుకుంటావు, కానీ నీ వాస్తవ స్థితి ఇంత అసహ్యంగా పాపముతో అపరాధములతో నువ్వు ఈ స్థితిలో ఉన్నావని దేవుడు మనకి బయలుపరుస్తారనమాట. సో మనం ఏం చేయాలి అంటే ఎప్పుడైతే వాక్యం చదువుకుంటామో, దేవుని సన్నిధిలో మనం గడుపుకుంటూ ఉంటామో, మనం ఇందాక చెప్పుకున్నాం దీన్ని ఏం చేయాలి అంటే వాక్యం చదివినప్పుడు దేవుడు మనకి బయలుపరుస్తారు. నీలో ఈ శరీరాశలు ఉన్నాయన్నప్పుడు మనం చదువుకున్న తప్ ఆ తర్వాత దాన్ని అభ్యాసనంలోనికి తేవాలన్నమాట. సో ఇదే ఒప్పుకొని విడిచిపెట్టడం అంటే ఇలాగే ఉంటుందన్నమాట. అందుకని సామెతల్లో ఏమన్నారంటే అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని మనం ఏం చేయాలంట? విడిచిపెట్టాలంట. మనకి పరిశుద్ధాత్మ శక్తి కావాలంటే మనం ఈ మురికి పాత్రలో వాక్యం చదివి ప్రార్థన చేసినట్టు దేవుడు ఇలా వెయ్యడు అనమాట. మనం ఏం చేయాలంటే వాక్యం చదువుతున్నాం. సపోజ్ మనం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయమే చూస్తున్నాం. అక్కడ ఏమని ఉందంటే ఆత్మ లేనివాడు నావాడు కాదని ఉంది. సో మనం ఏం చేయాలి? ఆత్మ లేనివాడు నావాడు కాదని దేవుడు అన్నారు. పై వచనంలో ఏముంటుందంటే శరీరానుసారమైన మనసు దేవుని సంతోషపరచనేరరు అని ఉంది. అంటే దేవుడు మనకి తెలియపరుస్తున్నారు, నీలో పలానా కార్యాలు ఉన్నాయి, పలానా శరీర కార్యాలు ఉన్నాయి, ఈ ఏరియాస్లో నువ్వు లోకాశలతో నిండిపోయి ఉన్నావు అని అన్నప్పుడు మనం ఏం చేయాలంటే మనలో ఉన్న వాటిని అన్నిటిని కూడా మనం ఈ విధంగా ఏం చేయాలి అని అంటే వాటిని అన్నిటిని కూడా మనం ఎంటీ చేసుకోవాలన్నమాట. ఇలాగంతా కూడా ప్రతిదినము ఆయన వాక్యంలో మనం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. ఎంతవరకు అంటే ఈ పాత్ర అంతా కూడా ఖాళీ అయిపోయే వరకు కూడా మనం ఏం చేయాలి అంటే మనం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. సో ఖాళీ పాత్రగా మనం ఉండాలి. ఖాళీ పాత్రగా ఉంటే సరిపోదు, దాన్ని ఏం చేయాలి అంటే వాక్యంతో మనం నింపుకుంటూ ఉండాలి. మనకి తెలుసు అపవిత్రాత్మలు ఎక్కడికి వస్తాయి అంటే ఎక్కడైతే నీరు ఉండదో ఆ ప్రదేశాల్లోనికి అపవిత్రాత్మ రెస్ట్ తీసుకోవడానికి వస్తుందని మనం వాక్య భాగంలో చదువుకున్నాం. సో ప్రతినిత్యము మనం ఏం చేయాలి అంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలంటే మన వాస్తవ స్థితిని తెలియచేసే వాక్యాన్ని మనం ధ్యానించాలి. దాని ద్వారా మనలో ఉన్న వాటిని అన్నిటిని ఒక్కొక్కటిగా మనం తొలగించుకుంటూ ఉండాలన్నమాట. ఏది మనలో ఉందో వాటిని తొలగించుకోవడానికి మనం సిగ్గుపడకూడదు, దేవుని దగ్గర వాటిని దాచకూడదు అనమాట. ఎప్పుడైతే మనం దాస్తామో పరిశుద్ధాత్మ శక్తి మన జీవితంలో మనం పొందుకోవడానికి అది ఆటంకంగా ఉంటుంది. సో మనం ఖాళీ పాత్రగా అంటే ఖాళీ పాత్ర అంటే ఇలాగ ఉండాలని కాదు, ఎప్పుడైతే మనల్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటామో వాక్యం ద్వారా, దీన్ని మనం ఏం చేయాలి అంటే మరలా వాక్యముతో ప్రార్థనతో దాన్ని నింపుకోవాలన్నమాట. మరలా శరీరేచ్ఛలకి దురాశలకి మనం చోటు ఇవ్వకూడదు. వాక్యముతో ప్రార్థనతో ప్రతినిత్యము కూడా మనం ఈ విధంగా నింపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనం నింపుకుంటూ ఉంటామో దేవుడు ఏం చేస్తారంటే మనలో తన ఆత్మకార్యాన్ని జరిగిస్తూ ఉంటారంట. మనల్ని మనం దేవునికి ఇష్టమైన వాటితో నింపుకున్నప్పుడు ఆయన మనలను తన పరిశుద్ధాత్మ శక్తితో మనల్ని నింపుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆయన మనల్ని ఈ విధంగా నింపుతూ ఉంటారో మనకింకా ఏముండాలి అంటే ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలంటే ఆయన యొక్క ఆత్మ గురించిన తపన, ఆ దాహం మనలో ఉండాలన్నమాట.